రామచంద్రరావు గారు మా సోవియట్ యూనియన్ అలాగే తూర్పు యూరోప్లో చదువుకున్నటువంటి విద్యార్థులు అందరికీ 74 నుంచి నేను మొట్టమొదటిసారి ఆయన కలిశాను 74లో మగ్ధమోహన్లో. ఆ తర్వాత నుంచి సోవియట్ యూనియన్ వెళ్ళేటువంటి స్టూడెంట్స్ అందరికీ, అలాగే ఈస్ట్ యూరోప్ వెళ్ళేటువంటి స్టూడెంట్స్ అందరికీ ఆయన రామచంద్రరావు గారు ఎప్పుడు మమ్మల్ని అందరినీ వ్యక్తిగతంగా కలిసి కూర్చోబెట్టి మమ్మల్ని గైడ్ చేసేవారు. పాస్పోర్ట్ ఎలా ఫిలప్ చేయాలి, తర్వాత వేరే ఫామ్స్ ఎలా ఫిలప్ చేయాలి, ఏ సబ్జెక్ట్ చదువుకుంటే మీకు భవిష్యత్తు ఉంటుంది అని మాకు వ్యక్తిగతంగా అందరినీ కూర్చోబెట్టి ఆయన చాలా ప్రేమతో వారు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి, ఎవరి తాలూకు అని ఏమి అటువంటి తారతమ్యాలు లేకుండా ఆయన మా అందరికీ ఆయన ఎప్పుడు గైడ్ చేసేవారు. తర్వాత నా తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఫోరము, మా సోవియట్ ఈస్ట్ యూరప్ మా గ్రూప్లో ఉన్న వాళ్ళు చాలామంది కుర్రవాళ్ళు కూడా వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కలిసి మరి ఆయనకి ఆయన చేసినటువంటి సహాయానికి ఒకసారి మళ్ళీ ఆయన గుర్తు చేసుకుంటూ వెళ్ళి కలిసి వచ్చేవారు. ఆయన ఎప్పుడు నేను ఆయన పోయిన సంవత్సరం కలిశాను వాళ్ళ ఇంట్లోనే. వారి ఇంటికి వెళ్ళి ఒక దాదాపు గంట గంటన్నర సేపు కూర్చున్నాను ఆయనతో. ఆయన పాత ఇవన్నీ గుర్తు చేసుకుని మీరందరూ చాలా చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళారు, చాలా సేవ చేశారు దేశానికి, అలాగే మన రాష్ట్రానికి, అలాగే కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉన్నవాళ్ళు అని చెప్పుకుంటూ ఆయన చాలా పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాడు అనమాట. ఆయన విజయవాడ, మీ నాన్నగారు, ఆయన మా టీవీ గారి గురించి చాలా చాలా ప్రేమతో ఆయన గుర్తు చేసుకున్నాడు ఆయన్ని. ఇప్పుడు ఈరోజు పోయిన వారం నేను ఆయన ఉన్నప్పుడు వచ్చాను, ఆయన గుర్తుపట్టారు నన్ను. తర్వాత నేను రామచంద్ర మన అక్కడ రాజోలో ఉన్నప్పుడు కూడా ఫోన్లో నేను మాట్లాడినప్పుడు నేను వస్తానండి, వచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తానండి, మీరు తప్పక రావయ్యా, కలిసి వెళ్ళవయ్యా అని చెప్తే నేను పోయిన వారం నేను ఊళ్ళో లేకపోయినా ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చి కలిశాను ఆయన్ని. నాతో ఉన్నటువంటి మా లక్ష్మీనారాయణ గారు, దేశం చిన్నమల్లయ్య గారు అబ్బాయి, అలాగే ప్రొఫెసర్ ప్రభాకర్ గారు, అజయ్ కుమార్, ఇంకా ఇప్పుడు అరుణ వెళ్ళిపోయినట్టుంది, రజని, మా ఫ్రెండ్స్ ఫోరం తరఫున ఒక్కసారి వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఆయనకి విప్లవ నివాళులు అర్పిస్తున్నాం.